World championship of legends 2004లో భాగంగా పాకిస్తాన్ ఛాంపియన్స్తో తలపడిన మ్యాచ్లో ఇండియన్ ఛాంపియన్స్ 68 పరుగుల తేడాతో పరాజయాన్ని చవిచూసింది. మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 243 పరుగులు చేసింది. టాప్ ఆర్డర్లో అక్మల్, అలాగే షర్జిల్ ఖాన్, ఇంకా మక్సూద్ చాలా అద్భుతంగా సత్తా చాటారు. ఇక ఒక్కొక్కళ్ళు హాఫ్ సెంచరీలతో చెలరేగిపోయారు. హర్పీ సింగ్, అనురీత్ సింగ్, దావల్ కుల్కర్ణి, పవన్ గీత తలోక వికెట్ తీగా అనంతరం ఛేదనలో మాత్రం భారత్ 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 175 పరుగులే చేసింది. సురేష్ రైనా అర్ధశతకంతో పోరాడాడు. అలాగే ఓపెనర్లు అంబటి రాయుడు కూడా మంచిగా 39 పరుగులతో రాణించాడు. రాబిన్ ఊతప్ప కూడా 22 పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. ఇక వాహెబ్ రియాజ్, షోయబ్ మాలిక్ చెరొక 3 వికెట్లు పడగొట్టారు. భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన భారత ఓపెనర్లు దూకుడుగా ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఊతప్ప సిక్సర్లతో చెలరేగాడు. అయితే అతను ఎక్కువసేపు క్రీజ్లో నిలవలేకపోయాడు. ఈ దశలో బ్యాటింగ్కి వచ్చిన రైనాతో రాయుడు ఇన్నింగ్స్ చక్కదిద్దడానికి ప్రయత్నించాడు. వీరిద్దరు 8 ఓవర్లలో జట్టు స్కోర్ను 89కి చేర్చి జట్టును పోటీలో ఉంచారు. కానీ ఆ తర్వాత భారత్ క్రమక్రమంగా వికెట్లు కోల్పోయింది. మరొక ఎండ్లో సురేష్ రైనా ఒంటరి పోరాటం కొనసాగిస్తూ 9వ వికెట్కు కొనసాగాడు. ఇక యువరాజ్ సింగ్ 14, ఇర్ఫాన్ పఠాన్ 15, అనురీత్ సింగ్ 20 పరుగులు నాటౌట్గా నిలవగా భారత్ ఛాంపియన్స్కు హర్భజన్ నాయకత్వం వహించాడు. ఇక జూలై 13 వరకు జరగనున్న ఈ వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్లో 6 దేశాలు పాల్గొన్నాయి. భారత్, పాకిస్తాన్తో పాటు Australia, England, West Indies, South Africa జట్లు ఆడుతున్నాయి. ప్రతి జట్టు 5 మ్యాచ్లు ఆడనుంది. ఇప్పటి వరకు 3 మ్యాచ్లు ఆడిన ఇండియా రెండింటిలో గెలిచి పాయింట్ల పట్టికలో 3వ స్థానంలో ఉంది.